రైతులు విలవిల్లాడిపోతూ ఉన్నారు. ఏ పంట వేసినా రైతుకు నష్టమే. మిర్చి పంట దగ్గర నుంచి పొగాకు పంట కానీ, శనగలు కానీ, జొన్న కానీ, మొక్కజొన్న కానీ. ఒకప్పుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయం అంటే పండుగలాగా చేసుకునే విధంగా పరిపాలన చేశాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అంతకన్నా మిన్నగా రైతు సంక్షేమానికి పెద్దపీట వేసినటువంటి ఘన చరిత్ర ఈ రాష్ట్రంలో ఉంది. వారితో పోల్చుకుంటే వ్యవసాయమే దండగన్నటువంటి ముఖ్యమంత్రిని కూడా చూసాం. ఆయనే పరిపాలిస్తూ ఉన్నాడు ఈరోజు రాష్ట్రాన్ని. ఆయన ఆలోచనే వ్యవసాయం దండగా అని, రైతు నష్టపోతా ఉన్నాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డెక్కి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కలెక్టర్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళేసి మెమొరాండాలు కూడా ఇవ్వటం జరిగింది. ఈ మధ్యకాలంలో అయితే ఒక అడుగు ముందుకేసి మిర్చి రైతులు మార్కెట్ యార్డుకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు వారిని పరామర్శించి మిర్చి రైతులు నష్టపోతా ఉన్నారని వస్తే అప్పుడు కదిలేడు చంద్రబాబు నాయుడు. మిర్చికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 28,000 రూపాయలకు క్వింటాలుకు ఉంటే ఈరోజు అడిగే నాదుడు లేదు, కొనే నాదుడు లేడు. ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు రోడ్డు మీదకి వచ్చాడో చంద్రబాబు నాయుడు గారు వెంటనే కేంద్ర వ్యవసాయ మంత్రికి ఒక ఉత్తరం రాశాడు. రాసి కేంద్రం వెంటనే మేము మద్దతు ధర 11,761 రూపాయలకి మేము కొంటాము అని అనౌన్స్ చేశాడు. ఎన్ని రోజులైంది? మిర్చి రైతులు ఈరోజు ఎందుకు యార్డుల్లోనూ రోడ్ల మీద ఎందుకు విలవిల్లాడిపోతా ఉన్నారు, ఎందుకు కొనలేకపోతున్నారు? సమాధానం చెప్పమని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు మిర్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 28,000 కొంటే క్వింటాలు ఈరోజు కొనే నాదుడు లేక 10,000 నుంచి 8,000, 9,000, 6,000, 7,000కి అప్పళంగా రైతు, కూలి రైతు, కౌలు రైతు నలిగిపోతూ ఉంటే ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలేదని అడుగుతా ఉన్నా. ఎందుకు మార్క్ఫెడ్ని పెట్టుకొని మార్క్ఫెడ్ ద్వారా ఎందుకు కొనలేకపోతా ఉన్నారని అడుగుతా ఉన్నా. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పొగాకు రైతులందరూ వెళ్ళి, అయా పొగాకు మాకు నష్టం వచ్చింది, మేము పండించిన గిట్టుబాటు ధర లేదు, మేము ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చిందంటే కేంద్రానికి ఉత్తరం రాస్తారని చెప్పి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి చూశాం.
కానీ అదే పరిస్థితిలో అదే టీం మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెళ్ళి, అయ్యా పొగాకు రైతు అన్యాయం అయిపోతా ఉన్నాడు, పొగాకు రైతును ఆదుకోండి అని చెప్తే కేంద్ర ప్రభుత్వానికి ఏమన్నాడో తెలుసా? మీరు కానీ కొనకపోతే, కేంద్ర ప్రభుత్వ సంస్థలు కొనకపోతే andhra pradesh లో నేనే కొంటా, మార్క్ఫెడ్ ద్వారా కొనిస్తా అని చెప్పి ఆయన యొక్క నీతిని నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతు సాధికారిత నిధి 3,000 కోట్ల రూపాయలు, ఎక్కడన్నా కెలామిటీస్ వస్తే, తుఫాను వరదో వర్షమో వస్తే, లేకపోతే గిట్టుబాటు ధర పైపోయి పడిపోతే ఎక్కడ రైతు కౌలు రైతు నష్టపోకూడదని చెప్పేసి 3,000 కోట్లు రైతు సాధికార నిధి పెట్టినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు రైతుల కోసం.